పటేల్ 150వ జన్మదినాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి యూనిటీ మార్చ్లో భాగంగా ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఇప్పుడే unitymarch నిర్వహించి ఈ సభా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో వేదికపైనటువంటి దేశ స్వాతంత్ర సమరంలో అప్పటికే 200 సంవత్సరాలు ఒక పక్కనేమో బ్రిటిష్ సామ్రాజ్యం వారు పరిపాలిస్తున్నటువంటి కాకుండా ఈ దేశంలో అనేకమైనటువంటి సామ్రాజ్యాలు, బ్రిటిష్ వారిని అయితే ఏ విధంగా నాడు అనేకమైనటువంటి స్వాతంత్ర సమర యోధులందరూ కూడా కలిసి దేశ స్వాతంత్రం కోసం కృషి చేసి ఆగస్టు 15 నాడు, ఆగస్టు 15, 47 నాడు స్వాతంత్రం సిద్ధించినప్పటికీ దేశం అటువంటి అనేక ప్రాంతాలలో చిన్న చిన్న సామ్రాజ్యాలు ఉన్నటువంటి సందర్భంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకటి ఆలోచించారు. 15 ఆగస్టు 47లో స్వాతంత్రం వచ్చినా అక్కడక్కడ సామంత రాజులుగా పనిచేసినటువంటి ఉన్నటువంటి రాజ్యాలు ఆ విధంగా ఉంటేనే, ఆ విధంగా ఉంటే సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం సిద్ధించినట్టు కాదు. వారన్నింటినీ కూడా భారత్ యూనియన్లో కలపాలి, స్వతంత్ర భారతదేశంలో కలపాలనే ఒక దృఢ సంకల్పంతో. అందుకే ఆయనకి ఒక గట్టిగా ఉక్కు మనిషిగా పేరు ఎందుకు వచ్చిందంటే,
ఈరోజు దేశం ఐక్యతగా ఉండాలని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు దేశానికి చేసినటువంటి ప్రతి ఒక్క పనిని మనమంతా స్మరించుకునే విధంగా గతమంతా భవిష్యత్తు తరాలకు చెప్పాలని ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని భారతదేశం మొత్తం మీద కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
లేదు లేదు లేదు, మా సపరేట్ ఉంటుంది.
అన్న దీపక్ అన్న, దీపక్ అన్న, బ్యాక్ బ్యాక్ బ్యాక్.
అబ్బా, ఎప్పటి నుంచి?
కూడా అప్పుడప్పుడు ఒక అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్
విన్నానా?
మీరు ఉండాలి కదా బాబు.
150 సెలబ్రేషన్స్ లో పాల్గొంటున్నటువంటి మన గారికి మన ఆదిలాబాద్ జిల్లా NCC, NSS volunteers Vande Mataram గీతంతో. I dedicate myself to preserve the